నకిలీ మద్యంపై వైఎస్ఆర్సీపీ ఎప్పుడైతే యుద్ధం ప్రకటించిందో అప్పటి నుంచి చంద్రబాబుతో పాటు పచ్చ నేతల్లో కంటి మీద కునుకు లేకుండా పోయింది. ఈ నకిలీ మద్యం నుంచి ఎలా బయటపడాలన్న దానిపై గిలగిలా కొట్టుకుంటున్నారు. రకరకాలుగా కుట్రలు పన్నుతున్నా ఆశించిన విధంగా ఫలితం రాకపోవడంతో ఈ కల్తీ మద్యం మచ్చను వైఎస్ఆర్సీపీ నేతలకు అంటించేద్దామని చేసిన ఆలోచనలో భాగంగానే వైసీపీ మాజీ మంత్రి జోగి రమేష్ను టార్గెట్గా చేసుకుని అసత్య ప్రచారాలు చేసి ఇందులో నుంచి బయటపడాలన్నదే ముఖ్య ఉద్దేశంగా తెలుస్తుంది. అయితే ఏదో చేద్దామనుకుని మరేదో చేయడం వల్ల ఇప్పుడు ఈ కల్తీ మచ్చ టీడీపీ మెడకే చుట్టుకుంటుంది. నకిలీ మద్యంపై ఇటీవల చంద్రబాబు విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ నకిలీ మద్యంలో ఎవరినీ వదిలిపెట్టను, షాకింగ్ నిజాలు త్వరలో బయట పెడతానంటూ చెప్పారు. అంతటితో ఆగితే బాగుండేది. ప్రెస్ మీట్ పెట్టి కొన్ని గంటల్లోనే చంద్రబాబు సమక్షంలో మంత్రి కొల్లు రవీంద్ర నకిలీ మద్యాన్ని అరికట్టడానికి క్యూఆర్ కోడ్ అనే యాప్ను తీసుకురావడం, దాన్ని చంద్రబాబు మీడియా ముఖంగా ప్రకటించడం జరిగింది. ఇక్కడే చంద్రబాబు అండ్ కో కల్తీ మద్యంలో అడుగేశారు. క్యూఆర్ కోడ్ యాప్ను విడుదల చేయడం కాదు, దీనివల్ల భవిష్యత్తులో ఎదురయ్యే పరిణామాలపై ఆలోచన చేయకపోవడం రాజకీయ విశ్లేషకులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. రోజువారీ కూలి పనులు చేసుకునేవారు క్యూఆర్ కోడ్ను స్కానింగ్ చేయడం తెలియదు. వాళ్ళు అడిగిన మద్యాన్ని దుకాణదారులు సరఫరా చేయడం, దాన్ని తాగేసి వెళ్ళిపోవడం తప్ప మరొక దానిపై ధ్యాస ఉండదు. వాళ్ళ వల్ల ప్రభుత్వానికి ఇబ్బంది లేదు. చదువుకున్న వాళ్ళు, కాస్త కోస్తో జ్ఞానం ఉన్నవాళ్ళు మాత్రం కొనుగోలు చేసిన మద్యంపై క్యూఆర్ కోడ్ను స్కానింగ్ చేస్తే నకిలీ మద్యం అసలు రంగు బయటపడే అవకాశం ఉంది. తద్వారా చంద్రబాబు ప్రభుత్వానికి మరింత డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఉంది. సోషల్ మీడియా యుగంలో ఏదీ ఆగదు. ప్రతి విషయాన్ని బయట ప్రపంచానికి చూపే సోషల్ మీడియాకు చంద్రబాబు తెలియకుండా ఒక అస్త్రం ఇచ్చినట్లుగా అయ్యింది. ఇప్పుడు నకిలీ మద్యంపై నిత్యం వార్తలు చక్కర్లు కొట్టడం ఖాయం. ఈ చిన్న లాజిక్ను వదిలేసి క్యూఆర్ కోడ్ యాప్ను ప్రకటించి తెలియని తప్పు చేసి కల్తీ మద్యంలో అడుగేసి తన గొయ్యి తానే తవ్వుకున్నారంటూ పలువురు వ్యాఖ్యానిస్తుండడం గమనార్హం. అయితే చివరగా క్యూఆర్ కోడ్ యాప్ వల్ల మద్యం నకిలీదా కాదా అనేది తెలుసుకోవడం మాట దేవుడెరుగు. ఈ యాప్ వల్ల ఇటు చంద్రబాబుకు అటు మద్యం దుకాణదారులకు తలపోటుగా మారనుందనేది మాత్రం నగ్న సత్యం.
చాలా నేను నా భార్య బిడ్డలతో వస్తా చంద్రబాబు నాయుడు, నువ్వు నీ దైవం వెంకటేశ్వర స్వామి సన్నిధిలో, తిరుపతి వెంకన్న సన్నిధిలో నీ కుటుంబ సభ్యులతో వచ్చి జోగి రమేష్ అక్రమ మద్యంలో నిందితుడు అని చెప్పేసి నువ్వు గాన ఒప్పుకుంటే, లోకేష్ నువ్వైనా ఒప్పుకుంటే ఏ శిక్షకైనా ఈ జోగి రమేష్ సిద్ధంగా ఉన్నాడని చెప్పేసి చెప్తా ఉన్నా, ఛాలెంజ్ చేస్తా ఉన్నా.
వీళ్ళు ఆఫ్రికాలో కొన్ని నేర్చుకున్నారు, మూలాలు అక్కడి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఆఫ్రికాలో నేర్చుకునింది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అమలు చేయాలని కూడా చూస్తున్నారు. అది ఇక్కడ సాగదు. దీనికి కూడా రాజకీయ ముసుగు ఒడిదొడుక్కున్నారు. ఆ రాజకీయ ముసుగు తొడుక్కొని ఇలాంటి తప్పుడు పనులన్నీ చేసే పరిస్థితికి వచ్చారు. అందుకే నేను వార్నింగ్ ఇస్తున్నా, హెచ్చరిస్తున్నా, ఎలాంటి రాజీ ఉండదు. ఎవరైనా సరే టోటల్ ప్రక్షాళన చేయడం తప్ప ఇంకొకటి ఉండదని ప్రతి ఒక్కరికి హెచ్చరిస్తున్నా.